కదా. సో అంటే వాళ్ళకి కనుక డబ్బు నిలవాలి అని అంటే ఏం చేయాలి?
అవును, ఇది ఎప్పుడు దాదాపుగా ఎక్కువ మంది ఫేస్ చేసేటువంటిదే.
అవును
ఇప్పుడు మనకి అపాయింట్మెంట్ తీసుకొని జాతకాలకి వస్తున్నారు అని అంటే కూడా ninety five percent people financial problems ఉన్నటువంటి వాళ్ళే వస్తారు.
అవును అవును
ఎక్కువ మంది అదే ఉంటారు. ఎన్ని చేసుకుంటూ ఉన్నా వాళ్ళకి అక్కడ ఆదాయం పెరిగింది అని అన్నా, లేదా సెకండ్ ఇన్కమ్ సోర్సెస్ ఏదైనా చూసుకున్నా అయినా సరే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయని అంటారు. లేదా నెలాఖరు వచ్చేసరికి మళ్ళీ వెతుకులాట అవుతుంటుంది.
అవును
సో ఇవన్నీ కూడా ఎక్కువ మంది సఫర్ అవుతుంటారు. దానికి నెంబర్ వన్ ఏంటంటే అందరికీ తెలిసింది, ఖర్చులు పెరిగిపోవటం ఒకటి, ఖర్చులు విపరీతంగా పెరిగిపోవటము. సరే, మన ఇంట్లోనే లక్ష్మీ అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చోవాలి అని అంటే ఏం చేయాలి? ఆర్థికంగా స్థిరపడాలి అని అంటే ఏం చేయాలి? ఈ అప్పులన్నీ తీరిపోవాలంటే ఏం చేయాలి? ఎక్కువ మంది కూడా అప్పుల బాధలతో ఉంటూ ఉంటారు. ఆ అప్పులు పూర్తి చేయడం కోసం మరొక చోట అప్పు చేస్తుంటారు, అది కవర్ చేయడం కోసం మరొక చోట చేస్తుంటారు. ఇలా మొత్తానికి అప్పులు పెరిగిపోయిందని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. ఎప్పుడైనా సరే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటం చాలా మంచిది. ఎందుకంటే ఆస్ట్రాలజీ పరంగా చూడటం చాలా చాలా మంచిది. ఒక ఆస్ట్రోన్యూమరాలజిస్ట్గా ఇవన్నీ కూడా ఇప్పుడు ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, న్యూమరాలజీ పరంగా కావచ్చు, ఫేస్ రీడింగ్ కావచ్చు, హస్తరేఖలు కానీ, లోపలికి వచ్చిన సమయాన్ని బట్టి కానీ, వివాహం జరిగినటువంటి డేట్ని బట్టి కానీ, జాతకాలు అనేటువంటివి ఇలా అనేకానేక శాస్త్రాలను బట్టి తెలియచేయటం అనేది జరుగుతుంది. సరే, జనరల్గా మనం ఓవరాల్గా తెలియచేస్తుంటాం. ఎందుకనంటే ఇక్కడ మనం నక్షత్రాల గురించి, రాసుల గురించి ఇవన్నీ మాట్లాడాలి అని అంటే సమయం సరిపోదు.
అవును
సో అవన్నీ ఏంటంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని వచ్చినటువంటి వాడికి సంపూర్ణంగా స్టడీ చేసి తెలియచేయటం అనేది జరుగుతుంది. సరే, ఫైనాన్షియల్గా కలిసి రావాలంటే ఏం చేయాలి? లక్ష్మీ అమ్మవారు మన గృహంలో తిష్ట వేసుకొని కూర్చోంటే ఏం చేయాలి అని అంటే, జనరల్గా మామూలుగా మనం ఎప్పుడు కూడా మత్స్య యంత్రము అనేటువంటిది ఇంట్లో ఈశాన్య భాగంలో ఒక రాగి పాత్రలో ఆ మత్స్య యంత్రాన్ని పెట్టి ఉంచండి అమ్మా అని చెప్పేసి తెలియజేస్తుంటాం, ఇల్లు వాస్తుపరంగా కలిసి రావటానికి.
అవును
అదేవిధంగా ఏంటంటే మన గృహంలోనే ఎక్కడైనా మన పూజా మందిరంలో కావచ్చు, లేదా మన నైరుతి భాగంలో కావచ్చు, నైరుతి బెడ్రూమ్లో ఎక్కడైనా పిల్లలు ఎవరికి కూడా అందకుండా తన్నకుండా ఇవన్నీ చూసుకొని మన గృహంలోనే ఎక్కడైనా సరే ఒక ప్లేస్ చక్కగా చూసి పెట్టి ఒక గాజు బౌల్ తీసుకొని గాజు బౌల్ నిండా వాటర్ పోసి అందులో పచ్చకర్పూరం వేసి ఉంచాలి. జస్ట్ పచ్చకర్పూరం కొంచెం ఇలా పొడ చేసి ఆ వాటర్లో వేసి ఉంచి, అది గనక ఎక్కడైనా ఒక మూల ఎక్కడ లేదా సమ్ ప్లేస్ ఎక్కడైనా పిల్లలు ఎవరికి కూడా కాలుతో తన్నకుండా, తగలకుండా, పారవేయకుండా చాలా జాగ్రత్తగా భద్రంగా ఉండేలా ఒక గాజు బౌల్ నిండా నీళ్లు తీసుకొని అందులో కొంచెం పచ్చకర్పూరం పౌడర్ వేసి ఇక్కడ పెట్టి ఉంచాము అంటే లక్ష్మీ అమ్మవారు స్థిర నివాసం చేస్తుంది. ఆ ప్రదేశంలో డెఫినెట్గా లక్ష్మీ యోగము అనేటువంటిది ఉంటుంది. అందుకని ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో మంచి మాటలు తెలియజేస్తూ ఉంటాను. కానీ మనకుండే సమయం తక్కువ, మంచి మాటలు ఏదో ఒకటో రెండో కంప్లీట్ అవ్వగానే టైం అయిపోతున్నది.
అవును.
అందుకని వీలైనంత వరకు కూడా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటాను.
అలాగే అమ్మ, చాలా మంది తల్లిదండ్రులు ఆందోళన చెందుతూ ఉంటారు, పిల్లలు సరిగ్గా చదవట్లేదు, చదివింది గుర్తుండట్లేదు అని చెప్పేసి.
అవునవును అవును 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 అవునవును అవును ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది వాస్తవంగా ఎంతోమంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
సో దీనికి సంబంధించి మీ దగ్గర ఎడ్యుకేషన్ లాకెట్ కూడా ఉంటుంది కదా, దాని గురించి వివరించండి. అవును.
అమ్మగారు మీ దగ్గరకు వచ్చి పిల్లలకి బొట్టు పెట్టించేసి ఎడ్యుకేషన్ లాకెట్ కట్టించామని, లేదా దూర ప్రాంతం వాళ్ళకి పోస్టల్ సౌకర్యం ద్వారా పంపటం అనేది జరుగుతుంది. ఆ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది ధరించిన తర్వాత మంచి మంచి మార్పులు వచ్చాయన్నారు. పిల్లలు వాళ్ళంతటి వాళ్ళు చక్కగా చదవటము, వాళ్ళగా వాళ్ళు లేవాలి అని చెప్పేసి, అంటే వాళ్ళలో శ్రద్ధ అనేది కలిగితే డెఫినెట్గా వాళ్ళగా వాళ్ళు లేవగలుగుతారు. అలా ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది చక్కగా సపోర్ట్ చేస్తుంది. అలాగే చదువులో రాణించాలంటే ఎప్పుడు కూడా పిల్లలు తూర్పు ఫేసింగ్ తిరిగి కూర్చొని చదువుతూ ఉండటం చాలా మంచిది.
ఓకే.
తూర్పు ఫేసింగ్ చేసి కూర్చుంటే గ్రాస్పింగ్ పవర్ అనేది ఉంటుంది. అలాగే జనరల్గా తెలిసినవే కానీ అశ్రద్ధ చేయకుండా చదివిన వెంటనే బుక్ క్లోజ్ చేసేయటం, పెన్ను ఇప్పుడు ఏదైనా పెన్ యూజ్ చేశారంటే దాని క్యాప్ వెంటనే పెట్టటము, ఇలాంటి చిన్న చిన్నవి కూడా పాటిస్తూ ఉండాలి.
అవును.
వాడు చదువుకునేటువంటి రూమ్లో చక్కగా ఒక గణపతిది, ఒక సరస్వతి అమ్మవారిది చిత్రపటం అనేది ఉండటము, అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ ఇస్తే అంతకంటే ఏం లేవు. వాటి వల్ల ఏంటంటే పాజిటివ్ వైబ్ వస్తుంది.
అవును.
అందుకని ఇలాంటివి కనుక చేస్తుంటే డెఫినెట్గా వాడు చదువులో రాణిస్తారు. ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. అలాగే ఇల్లు మొత్తం కూడా వాస్తుపరంగా కలిసి రావటానికి ఆ యోగం అనేది, మరి శుభవార్తలు వినే యోగం ఉండాలంటే ఇల్లు వాస్తుపరంగా కలిసి రావాలంటే మత్స్యంత్రం అనేది ఎన్నో ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించటము, అభిషేకాలు చేయటము ఇలాంటివి జరిగినాయి. సో పాజిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆఫీస్ మా ప్రెమిసెస్ మొత్తం కూడా చాలామంది కూడా తెలియజేస్తారు. వెయిటింగ్లో కూర్చున్న వాళ్ళు కూడా అక్కడ కాసేపు కూర్చుంటే ఒక పాజిటివ్గా చాలా బాగుందమ్మా అని అంటూ ఉంటారు. అంటే ఎక్కువ జరుగుతూ ఉంటాయి మనకి ఆఫీసులో నిత్యం కూడా ఏవో ఒక పూజాది కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉంటాయి.
అవును.
ఆ ఎనర్జీ అనేది ఉంటుంది. సో ఆ మత్స్యంత్రం అనేది కావచ్చు. అలాగే ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది కూడా తెలియజేశారు, దృష్టి దోషము అనేది తొలగిపోయిందమ్మా, అదృష్ట ఐశ్వర్య కవచాలు అనేది మేము మీ దగ్గరకు వచ్చి కలెక్ట్ చేసుకున్నామని. అదృష్ట ఐశ్వర్య కవచాలు అనేది సింహద్వారానికి టూ సైడ్స్ హ్యాంగింగ్ చేయటం, అది చేసిన తర్వాత చాలామంది కూడా కలిసి వచ్చిందని చెప్పేసి తెలియజేశారు. చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంతవరకు కలెక్ట్ చేసుకుని వాళ్ళు వచ్చి చక్కగా కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అదృష్ట ఐశ్వర్య కవచాలు.
చూస్తున్నారు కదా, అమ్మ చెప్పేవన్నీ వింటున్నారు కదా. సో మీకు ఎవరికైనా ఎలాంటి జాతక పరంగా ఏమైనా ఉంటే గనక అమ్మని డైరెక్ట్గా చిక్కడపల్లిలో తన నివాసంలో కలవచ్చు. అలాగే ఇప్పుడు Vijayamargam ఏవి చూద్దాం. ఏవి ప్లీజ్.
ఓం శ్రీమాత్రే నమః. కృషి, దీక్ష, పట్టుదలలే పెట్టుబడిగా చేసుకుని ఉన్నత విద్యను అభ్యసించారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్ర నిపుణురాలు శ్రీ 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 లలితా అమ్మవారి ఉపాసకురాలు దైవజ్ఞ సరస్వతి మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. హైదరాబాదులోని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎంఏ జ్యోతిష్యంలో పట్టా పొంది గత రెండు దశాబ్దాలుగా ఎందరో సమస్యలకి జ్యోతిష్యం ద్వారా పరిష్కార మార్గాలు చూపిస్తూ వారి జీవితాలలో వెలుగులు పోయిస్తున్నారు సీతాశర్మగారు. శ్రీ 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 లలితా అమ్మవారి ఉపాసకురాలైన శ్రీమతి సీతాశర్మగారు ఎలాంటి కంప్యూటర్, ల్యాప్టాప్ సహాయం లేకుండా పుట్టిన తేదీ తెలియకపోయినా ముఖ కవళికలు, హస్తరేఖలు, సంఖ్యాశాస్త్రం ద్వారా సంపూర్ణ జాతక విశ్లేషణ చేసి అద్భుతమైన ఫలితాలు సాధించడానికి కారకులవుతున్నారు. అందుకే జ్యోతిష్యంలో ఆమె చేసిన సేవలకుగాను సర్ సివి రామన్ అకాడమీ వారు అమ్మవారిని దైవజ్ఞ సరస్వతి బిరుదుతోనూ, లలిత కళాసుధా అకాడమీ వారు జ్యోతిష్య సుధ బిరుదుతోనూ సత్కరించడం విశేషం. మానవ సేవే మాధవ సేవ అని భావించే మాతృశ్రీ సీతాశర్మగారు రెండు వేల పదవ సంవత్సరంలో Vijayamargam సేవా సమితి అనే ట్రస్టుని ఏర్పాటు చేసి ఎంతోమందికి ఉచిత విద్యనందిస్తూ, ఆరోగ్య భరోసాను కల్పిస్తూ, ఆకలితో ఉన్న వారికి ఆకలిని తీరుస్తూ, వారి జీవితాలలో విజయమార్గాన్ని చూపిస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు.
అమ్మ, జనరల్గా మనం చూస్తూ ఉంటాం, చాలా మంది మాట్లాడుతూ ఉంటారు దుష్ట శక్తుల ప్రభావం ఉంది అని చెప్పేసి, ఇది ఎంతవరకు నిజమంటారు?
అవును అవును. అంటే ఈ మధ్యకాలంలో గమనిస్తుంటే ఎక్కువ మంది కూడా అలా వస్తూ ఉన్నారు. అంటే నెగటివ్ అనేది ఎక్కువగా ఉండడం, ఇళ్లల్లో ఎక్కువగా ఏడుస్తూ ఉంటారట, లేదా అరుస్తుంటారట, పెద్దగా అరుస్తుంటారు, ఏడుస్తుంటారట, వాళ్ళు చెప్తుంటారు.
అవును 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 అవును
లేదా పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి అంటారు, భయపడి లే నిద్ర లేస్తున్నాము అని చెప్పేసి తెలియచేస్తుంటారు. ఇవన్నీ కూడా మరి ఎక్కువగా ఈ మధ్య కాలంలో అయితే మరీ ఎక్కువగా వినాల్సి వస్తుంది. మాకు మాత్రమే మాటలు వినబడుతున్నాయి అంటారు కొంతమంది, మాకు ఎవరో కనబడుతున్నారంటారు. మరి మరి ఎవరికి కూడా కనిపించరు, ఇంట్లో ఎవరికి కనిపించరు. కొంతమంది మాత్రం అలా అంటుంటారు.
అవును
దానికి గల కారణం ఏమిటి అంటే నెగిటివ్ అనేది ఎక్కువగా ఉండటము. ఫస్ట్ వాళ్ళ ఇల్లు వాళ్ళు పొద్దున్నే నిద్ర లేవటము చేయటము, వాస్తవంగా మన పెద్దవాళ్ళు మొదటి నుంచే చెప్పింది ఈ పాజిటివ్ ఎనర్జీ అనేది తీసుకోవటం మోస్ట్ ఇంపార్టెంట్.
అవును
ఫస్ట్ గృహంలో పొద్దున్నే నిద్ర లేవటం, చక్కగా ఫ్రెష్ అప్ అవటం, దీపారాధన చేసుకోవటం, ఇల్లు మొత్తం కూడా చక్కగా హారతి కర్పూరం మొత్తం కూడా చూపించటం, ఇవంతా పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి.
సరే, వ్యక్తిగతంగా అన్నప్పుడు శక్తి కంకణము అని చెప్పేసి ఎక్కువగా తెలియచేస్తుంటా. శక్తి కంకణం ధరించిన వాళ్ళు, సర్వసిద్ధిమాల ధరించినటువంటి వాళ్ళు చాలామంది తెలియజేశారు. ఇంతకు మునుపు ఏదో ఒక నెగిటివ్ ఉండేదమ్మా, కానీ ఇప్పుడు మాత్రం బాగున్నాము అని చెప్పేసి తెలియచేస్తారు ఎక్కువ మంది కూడా. అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఇస్తుంది అది. దానితో పాటుగా కొన్ని పరిహారాలు అనేవి కూడా జనరల్గా వాడు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని వస్తుంటారు ఎక్కువ మంది.
అవును
వాడు కొన్ని పరిహారాలు తెలియచేస్తుంటారు, అవి కూడా చక్కగా వాళ్ళు తూచా తప్పకుండా పాటిస్తుంటారు. అందుకని పాజిటివ్ వైపు తీసుకుంటారు, వాళ్ళల్లో ఉంటుంది, అది వస్తుంది. మన ఆఫీస్కి వచ్చి కూర్చున్నారు అని అంటేనే చాలామంది తెలియచేస్తారు, ఒక ఎనర్జీని తీసుకుంటారు, పాజిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే ఎక్కువగా తెలియజేస్తుంటారు ఎటువంటి సమస్య ఉన్నా చక్కని పరిష్కారం కోసం అని చెప్పేసి చాలామంది కూడా అలా కాల్ చేసి వస్తూ ఉంటారు. అయితే ముందుగానే అపాయింట్మెంట్ తీసుకుని రమ్మంటాను. నేను ఇక్కడ వరకు వచ్చాను అందుకని వచ్చాను అని అంటే ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. ముందు ఫోన్ చేసే రమ్మంటాను. వితౌట్ అపాయింట్మెంట్ దయచేసి ఎవరు రావద్దని తెలియజేస్తుంటాము. అలాగే ఊర్లో నుంచి వచ్చేవాడు కావచ్చు, లోకల్ వాడు కావచ్చు, ఫోన్ చేసే వస్తూ ఉంటారు. ఎందుకంటే కొంచెం టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. హర్రీబరీగా ఏదో ఒక్క నిమిషము రెండు నిమిషాలు చూసి వెళ్ళగొట్టడం అనేది నా ప్రిన్సిపల్ కాదు. మొదటి నుంచి కూడా ఎక్కువ సమయం కేటాయిస్తూ ఉంటాను.
అవును
హర్రీబరీగా పంపించడం అనేది ఉండదు. వాడు ఎంతో దూరం నుంచి వస్తారు, పాపం ఎంతో ఆశతో వస్తుంటారు.
అవును
రాగానే హర్రీబరీగా పంపటం అనేది మర్యాద కాదు. సో సంపూర్ణంగా వాళ్ళ సమస్య అంతా వినటము, విని పరిష్కారము అనేది వ్రాసివ్వటం జరుగుతుంది. అలా నెగటివ్ అనేది ఎప్పుడూ కూడా మరి ఆ నెగటివ్ పోవాలంటే ఏం చేయాలి, అది ఎప్పుడైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే వాళ్ళకి మోర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. మన ఈ కార్యక్రమంలో ఎన్నో తెలియచేస్తూ ఉంటాను. దీనితో పాటుగా చక్కగా వాళ్ళు చెప్పింది చెప్పినట్టు కూడా వాళ్ళు చక్కగా పాటిస్తూ ఉన్నారు యథార్థంగా. ఇప్పుడు నెగటివ్ ఎక్కువ ఉందమ్మా మేమేం చేయాలి అంటారు, వాళ్ళ గ్రామం అని అంటారు, లేదా వాళ్ళ వీధి అని అంటారు. జనరల్గా ఆ వీధిలోనే ఒక గ్రామదేవత గుడి అనేది సహజంగా ఉంటూ ఉంటుంది.
అవును
ఏ ఊరిలో ఉన్నటువంటి వాళ్ళకైనా ఒక గ్రామదేవత గుడి అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఆ గ్రామదేవత గుడికి ఎప్పుడైనా ఒక మంగళవారం నాడు కానీ, శుక్రవారం కానీ, ఆదివారం కానీ వాళ్ళకి కన్వీనియంట్ ఒక రోజు అనేది చక్కగా అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ ఒక యాభై ఒక్క లవంగాలు అనేవి అక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టి, అలాగే బెల్లం పానకం కూడా నైవేద్యం పెట్టి, మళ్ళీ ఆ లవంగాలు అనేవి చక్కగా తీసుకుని రావచ్చు వాళ్ళ ఇంటికి. తీసుకుని వచ్చి అది చక్కగా వాళ్ళు ప్రతిరోజు కూడా ఏదైనా వంటల్లో వాడచ్చు, లేదా ఉట్టిదైనా నోట్లో ఒకటి వేసుకోవచ్చు. దానివల్ల నెగటివ్ పోతుంది, యథార్థంగా నెగటివ్ పోతుంది. బెల్లం పానకం అక్కడ అందరికీ కూడా తీర్థంగా ఇవ్వచ్చు.
ఇలా సింపుల్వి చిన్న చిన్నవి కనుక వాడు చేసుకుంటే డెఫినెట్గా సక్సెస్ అవుతారు, నెగిటివ్ అనేది పోతుంది. అలాగే శ్రీచక్రం ఎప్పుడు తెలియచేస్తుంటారు, దైవిక వస్తువు ఏదైనా మనసులో ఒక సంకల్పం అనేది అనుకొని బీరువా లాకరులో పొందుపరిస్తే అమ్మవారి దయ వల్ల ఆ సంకల్పం అనేది నెరవేరుతుంది. నాకు ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది కూడా అప్రోచ్ అయ్యారు. అలా వీసా స్టాంపింగ్ చక్కగా వచ్చిందమ్మా అని చెప్పేసి తెలియజేశారు. శక్తి కంకణం ఒకటి. ఇది జాతక పరంగా జాతకం చూపించిన తర్వాత జాతక పరంగా ఏవైనా సరే వస్తువులు అవసరము అని అంటే కంపల్సరీ వాళ్ళకి బొట్టు పెట్టి అవి కట్టడం అనేది జరుగుతుంది. లేదా జపాలు చేయించడం అవసరమైతే జపాలు చేయించడం అనేది ఉంటుంది. ఇలా వాడి జాతక పరంగా పరిహారాలు అనేది మరి మేము చేయించటమా వాళ్ళే అంతట వాళ్ళు చేసుకోవటము అనేవి ఇవన్నీ కూడా ఉంటాయి. అవి తెలియచేయటం అనేది జరుగుతుంది. ఇవి పాటిస్తున్నారంటే నెగటివ్ అనేది డెఫినెట్గా తొలగిపోతుంది.
అవును
అలాగే వాళ్ళ దగ్గర చక్కగా ఒక ఆకర్షణ శిల అని చెప్పేసి ఒక వస్తువు ఇస్తారు. అది ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కావచ్చు, లేదా సంబంధ విషయం మాట్లాడటానికి వెళ్ళేటప్పుడు కావచ్చు, ఎప్పుడైనా అది దగ్గర ఉన్నది అని అంటే ఆ పనులు సక్సెస్ అవుతూ ఉంటాయి. అలా వాళ్ళు వెళ్ళేటప్పుడు ఏదైనా ఈ వస్తువు దగ్గర ఉంచుకుంటే పనులు అవుతాయి, అవి కూడా తెలియచేయటం జరుగుతుంది. అలా నెగిటివ్ అనేది పోవాలంటే ఏం చేయాలి, ఇవి ఇంకా ఇన్ఫర్మేషన్స్ ఎక్కువ తెలియచేయచ్చు, మనకు సమయం సరిపోదు కాబట్టి వీలైనంత వరకు కూడా నేను డెఫినెట్గా తెలియజేస్తూ ఉంటా ఈ కార్యక్రమంలో.
అవును
అయితే ఎప్పుడైనా సరే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవచ్చు. అలాగే మాకు Vijayamargam అని చెప్పేసి కూడా వెబ్సైట్ ఉంది, అందులో కూడా చక్కగా వీళ్ళు అన్నీ వీక్షించవచ్చు. మాకు కార్యాలయంలో జరిగేటువంటివి ఏవైనా సరే ప్రోగ్రామ్స్, ఈవెంట్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి, అవి కూడా చక్కగా ఆ Vijayamargam డాట్ కామ్ అందులో చూడొచ్చు. అలాగే దీన్నే ఇప్పుడు మనం ఏదైతే ఈ ప్రోగ్రామ్ ఉందో దాన్ని విజయమార్గం అని చెప్పేసి కూడా యూట్యూబ్ ఉంటుంది, ఇమీడియట్గా అప్లోడ్ చేస్తారు.
అవును
ఇక్కడ చూడలేని వాళ్ళు, మిస్ అయిన వాళ్ళు అది చూస్తుంటారు. ఇక్కడ ఏవైతే మనం మంచి మాటలు తెలియజేస్తుంటామో ఇలాంటి మంచి మాటలు ప్రతిరోజు చాలా తెలియజేస్తూ ఉంటాను. మనకి G S I T S R M A Sitasarma YouTube channel అని ఉంది, అదే సబ్స్క్రైబ్ చేసుకుంటే రోజు ఎన్నో ఎన్నెన్నో వినవచ్చు. ఈ ఒకటి రెండు అని కాదు, నెంబర్ ఆఫ్ తెలియజేస్తూ ఉంటా.
అవును
ప్రతి సమస్యకి ఒక పరిష్కారం అనేది ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది అసలు ఎప్పుడు కూడా ఉండదు. కాకపోతే కొంచెం ఓర్పు, సహనము అనేది ఇంపార్టెంట్, అంతే తప్పించి ప్రతి సమస్యకి ఉంటుంది. నాన్న నాకు ఆఫీసులో వచ్చి వాళ్ళ సమస్యలు తట్టుకోలేక చెబుతూ చెప్తూ బరస్ట్ అయిపోతుంటారు, పెద్దగా ఏడుస్తుంటారు, జాలి
Hey, thank you for coming, and it was really unexpected to see you in K D U. I can't believe you had a Garba teacher for a month just for this evening. You were incredible, the best dancer I've ever seen. Changa fir, see you over the weekend.
జాలేస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళు ఇన్న ఇంత బాధలు పడ్డారని. కొంతమంది జాతకరీత్యా స్వయంకృతం అంటారు. ఒకప్పుడు చాలా చాలా బాగుంటారు వాళ్ళు, చాలా బాగున్న వాళ్ళు ఉన్నట్టుండి ఆల్ ఆఫ్ సడన్ డౌన్ఫాల్ అయిపోతుంటారు.
అవును. ఉమ్.
అది స్వయంకృతం కొన్ని, అది తొందరపాటు నిర్ణయాలు, అది ఏది ఏమైనా సరే.
అవును.
అందుకనే సెకండ్ది మరొకటి ఏదైనా సరే ఈ బిజినెస్ చేయాలని కావచ్చు, ఏదైనా వాళ్ళు అనుకున్నప్పుడు జాతక పరంగా అప్రోచ్ అవ్వటం మంచిది. నేను అసలు ఈ బిజినెస్ చేయాలనుకుంటున్నాను, చేయొచ్చా చేయకూడదా, ప్రస్తుతం పీరియడ్ ఎలా ఉంది, ఇది నాకు కలిసి వస్తుందా లేదా, భాగస్వామ్యం కలిసి వస్తుందా లేదా, ఇవన్నీ కూడా కనుక్కోవాలి. వాళ్ళ మొబైల్ నెంబరు ఏ నెంబర్ అయితే కలిసి వస్తుంది. వాస్తవంగా చాలామంది వస్తుంటారు, కారు కొనాలనుకుంటున్నానమ్మా, ఏ కారు కలిసి వస్తుంది అని.
ఉమ్.
ఇంత మునుపు చాలా యాక్సిడెంట్స్ అయిపోయినాయి మాకు, మరి అందుకని మా ఫ్రెండ్స్ చెప్పారు, బంధువులు చెప్పారు మిమ్మల్ని కలవమని అని వస్తుంటారు. వాళ్ళకి ఏ నెంబర్ అయితే కలిసి వస్తుంది, వెళ్ళిన పనులు సక్సెస్ అవ్వడం కోసం ఏ కలర్ అయితే కలిసి వస్తుంది, మొబైల్ నెంబర్ ఏదైతే కలిసి వస్తుంది, ఇలా లక్కీ అని చెప్పేసి ఉంటుంది, వాస్తవంగా ఉంటాయి.
అవును.
సో వాళ్ళ నోటీస్కి వచ్చిన వాళ్ళు పాపం చాలామంది కూడా మా బంధువులు చెప్పారు, తెలిసిన వాళ్ళు చెప్పారని చెప్పేసి ఎక్కువ మంది వస్తూ ఉన్నారు. కానీ ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటం మంచిది. వాస్తవంగా అలా వచ్చిన వాళ్ళు ఈరోజు హై ఫైగా మంచి బిజినెస్లో రాణించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది మొబైల్ నెంబర్ కూడా కొన్ని నెంబర్లు కలిసి వస్తాయి, కొన్ని కలిసి రావు పాపం వాళ్ళకి వ్యాపార పరంగా.
ఉమ్.
సో వాళ్ళు ఏదైతే మెయింటైన్ చేస్తుంటారో అది కూడా చెప్పాలి. ఎవ్రీథింగ్ క్లియర్గా కనుక చెప్తే కరెక్షన్స్ చేయటం అనేది జరుగుతుంది.
అవును.
వెరీ స్మాల్ కరెక్షన్స్ వాడు తర్వాత అనుకుంటారు, అయ్యో ఇంత చిన్నదమ్మా దీనివల్ల నేను ఇంత బాధపడ్డానా అనుకుంటారు.
ఉమ్.
సో వాస్తవంగా అలాగే ఉంటాయి వాళ్ళకి. ఆ మొబైల్ నెంబర్ విషయం కావచ్చు, కారు నెంబర్ విషయం కావచ్చు, టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, కలర్ విషయంలో కావచ్చు, ఇవన్నీ కనుక ముందుగా అప్రోచ్ అయితే తెలుసుకుంటే వాళ్ళు వెళ్ళిన పని ఏ పనిలో అయితే వెళ్ళదలుచుకుంటారో వెళతారో అవి చక్కగా విజయవంతమవుతాయి, సక్సెస్ అవుతారు వాళ్ళు. కానీ ఇవన్నీ ముందుగా అప్రోచ్ అవ్వటం చాలా మంచిది.
అలాగే అమ్మ చాలామంది చెప్తూ ఉంటారు, మా అమ్మాయికి ఇంకా పెళ్ళి అవ్వలేదు, మా అబ్బాయికి ఇంకా పెళ్ళి అవ్వలేదు అని చెప్పేసి.
అవును అవునవును అవును
అంటే వీటికి ఏమైనా కారణాలు ఉంటాయా జ్యోతిష్య పరంగా?
వాస్తవంగా కారణాలు ఉంటాయి. కాకపోతే ఈ మధ్యకాలంలో కారణము అనేది మెయిన్ రిక్వైర్మెంట్స్ ఎక్కువైపోతున్నాయి.
అవును.
వాస్తవంగా రిక్వైర్మెంట్స్ ఎక్కువైతున్నాయి, దానికి వాస్తవ కోరికలనే ఉంటూ ఉంటాయి.
ఆ.
కానీ ఎక్కడైనా కొంచెం కాంప్రమైజ్ అవుతే బాగుంటుంది. ఉద్యోగంలో చేరిన వెంటనే లక్ష లక్షల జీతాలు రావాలి అని అంటే ఎవరికి కూడా రావు, ఎక్కడో కొద్ది మందికి తప్ప.
అవును.
సో ఎప్పుడైనా నాకు ఇంత జీతం ఉండాలి అని చెప్పేసి టార్గెట్ పెట్టుకుంటారు, అది చాలా తప్పు. వయసు డెఫినెట్గా ఎక్స్పీరియన్స్తో పాటు శాలరీ పెరుగుతూ ఉంటుంది అని చెప్పేసి అలాగే వెయిట్ చేస్తే వీళ్ళకి థర్టీ ప్లస్కి వచ్చేస్తున్నారు.
ఉమ్.
ఆడపిల్లలు కూడా, మగపిల్లడని కాదు, ఆడపిల్లలు కూడా థర్టీ ప్లస్కి వస్తున్నారు ఎక్కువ మంది, ఎక్కువ మంది సుమా.
అవును.
అలా చాలా చాలా తప్పు. ఏదైనా సరే తల్లిదండ్రులకు కూడా ఒక ముచ్చట అనేది ఉంటుంది, ఈ వయసులో చేద్దాము అని చెప్పేసి.
అవును.
సో జీతం ఒక్కటే కాదు, ఇటు కనీసం వెనకటిలో ఏంటంటే ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూడాలని, అంతక్కర్లే ఒక్క తరం సరిగ్గా చూస్తే చాలు అనేది చాలామంది రియలైజ్ అవుతున్నారు.
అవును అవును
వాస్తవంగా కంగారు పడకుండా తొందర పడకుండా కనీసం ఒక్క తరమైనా సరే సరిగ్గా చూసి చేస్తే చాలు బాగుంటారని. పిల్లల వరకు ఇష్టము అనేటువంటిది ఈ మధ్య కాలంలో గమనిస్తుంటే ఎక్కువ జరుగుతున్నాయి. కానీ కుటుంబము బ్యాక్గ్రౌండ్ అనేది కూడా ఇంపార్టెంట్. దానితో పాటు ఇది సరే ఆడపిల్లల విషయం కావచ్చు, మగపిల్లల విషయంలో కావచ్చు, తల్లిదండ్రులు సహజంగా వాళ్ళు పెద్దవాళ్ళ సమక్షంలో వివాహం జరగాలి అని చెప్పేసి తల్లిదండ్రులు కోరుకుంటూ ఉంటారు. మేము చూసిన సంబంధం మా పిల్లలు చేసుకుంటే బాగుంటుంది, కానీ పెంచి పెద్ద చేసిన తర్వాత ఈ వాళ్ళకి ఏ సంబంధం అయితే బాగుంటుంది అనేది మరి మేము వాళ్ళకి కూడా అనిపిస్తుంది కదా, వీళ్ళకి ఇదైతే బాగుంటుంది అని.
అవును
అలా చక్కగా సక్సెస్ అవ్వాలి అంటే ప్రతిరోజు కూడా దుర్గా అష్టోత్తర శతనామావళి కావచ్చు, లేదా కనీసం ఓం దుమ్ దుర్గా ఏ నమః దుర్గా అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండాలి. చేస్తుంటే డెఫినెట్గా తల్లిదండ్రులకు వాళ్ళ పిల్లలు మాట వినటము అని అంటారు.
అవును.
సహజంగా వాళ్ళకి అనిపిస్తుంటుంది. ఇప్పుడు తల్లిదండ్రులకి కని పెంచి పెద్ద చేసి మంచిగా స్థిరపడిన తర్వాత వీళ్ళకి కూడా వాళ్ళకి ఏ సంబంధం అయితే బాగుంటుంది అనేది తెలు సహజంగా తల్లిదండ్రులకు తెలుస్తుంది. సో వాళ్ళ మాట కాదనకుండా వీడు చేసుకోవాలంటే దుర్గా అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండాలి. అప్పుడప్పుడు దుర్గా అమ్మవారికి ఒక మంగళవారం నాడు ఎప్పుడైనా కనీసం సంవత్సరానికి ఒకసారైనా ఒక నిమ్మకాయల దండ సమర్పించటము, ఒక ఐదు మంగళవారాలు మన పులిహోర అనేది చేసి అది ఎక్కువ మందికి పంచిపెట్టటము, ఇలాంటివి చేస్తూ ఉంటే డెఫినెట్గా మంచి సంబంధాలు కుదిరితే నాన్న. అలాగే వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది, ఎలాంటి డిస్టర్బెన్సెస్ అనేవి లేకుండా.
అలాగే అమ్మ, శనివారం వస్తుంది Vijayamargam కార్యక్రమం అంటే మీరు చెప్పబోయే మంచి మాట కోసం ప్రేక్షకులందరూ ఎదురు చూస్తూ ఉంటారు.
అవును అవును
ఈరోజు ఏం చెప్పబోతున్నారు?
తప్పకుండా. అయితే ఎన్ని చెప్పినా తక్కువే అనిపిస్తాయి, ఎందుకంటే ఆ సమస్యలు కూడా అలా ఉంటాయి. ఎందుకంటే ఒకటి ఫైనాన్షియలా లేకపోతే హెల్త్ పరంగా చెప్పాలా అని చెప్పేసి, సరే ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, చక్కగా కలిసి రావాలి అని అంటే తప్పనిసరిగా చేయవలసింది ఒక శనివారం నాడు మన రావి చెట్టు దగ్గరికి చక్కగా ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకొని అందులో కొంచెం పంచదార, కొద్దిగా పాలు, అంటే ఓ నైంటీ పర్సెంట్ వాటరే ఉండాలి, కొంచెం పాలు కొద్దిగా పంచదార అందులో వేసి అది రావి చెట్టు దగ్గరికి తీసుకొని వెళ్ళాలి. వెళ్ళి రావి చెట్టు మొదట్లో పోయాలి. ఆ తర్వాత మామూలుగా ప్రమిద అనేది తీసుకొని అందులో ఆవ నూనెతోటి దీపారాధన అనేది, ఆవ నూనెతో దీపారాధన విశిష్టత అనేది మామూలుగా నిత్యం ఎన్ని ఒత్తులు అయితే వేస్తారో కనీసం ఒక ఐదు ఒత్తులు అనేది వేసి ఆవ నూనె వేసి దీపారాధన అనేది చేసి అందులో ఒక రెండు లవంగాలు వేయాలి. అది వెలిగేప్పుడు ఒక రెండు లవంగాలు అనేది కూడా వేసి ఉంచి దీపారాధన అనేది చేస్తే డెఫినెట్గా ఏంటంటే నెగిటివ్ అనేది పోతుంది, ఆర్థిక పరంగా కలిసి వస్తుంది, ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది. ఈ విధంగా కనీసంలో కనీసంగా ఎనిమిది శనివారాల పాటైనా సరే ఆచరిస్తే గ్రహ దోషాలు అనేవి తొలగిపోతాయి.
అలాగే ఆర్థికంగా కలిసి వస్తుంది, ఆరోగ్యపరంగా బాగుంటారు. ఏ గ్రహము అయినా సరే ఇబ్బంది పెడుతున్నది అని అంటే ఎటువంటి గ్రహాలైనా సరే వాళ్ళకి అనుకూలంగా ఉండేందుకు అవకాశము. ఎందుకంటే చాలామంది కూడా బాధపడుతూ ఉన్నారు, ఏలినాటి శని అని, అష్టమ శని అని, అర్ధాష్టమ శని అని, అష్టమ కుజుడు అని, ఇలా అంటే కొన్ని గ్రహాలు ఇబ్బంది పెట్టడం వలన పలానా రాసులకి ఈ రాసులకి జనరల్గా టైం ఉన్నప్పుడు ఇప్పుడు అపాయింట్మెంట్ తీసుకుని వచ్చినటువంటి వాళ్ళకి క్లియర్గా తెలియచేయటం అనేది జరుగుతుంది.
అవును,
సో వాటిని ఓవర్కమ్ చేసుకోవాలంటే ఏం చేయాలి, పరిహారాలు ఇవన్నీ కూడా తెలియచేయటం జరుగుతుంది. సో ఈ మంచి మాటలో భాగంగా తెలియచేసింది అది. ఈ విధంగా ఎనిమిది శనివారాల పాటు ఆచరిస్తే చాలా మంచిది.
ధన్యవాదాలమ్మా, ప్రేక్షకుల సందేహాలకు చక్కటి పరిష్కారాలు తెలియజేశారు.
ఓం శ్రీమాత్రే నమః.
సో చూశారు కదా, అమ్మ చిక్కడపల్లిలో తన నివాసంలో అందుబాటులో ఉంటారు. డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా సరే హస్తరేఖ, ముఖ కవలికల ద్వారా మీకు జ్యోతిష్యం చెప్తారు. ఎలాంటి చింత అవసరం లేదు. మరి ఇది వాటి Vijayamargam కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం Vijayamargam. మాతృశ్రీ శ్రీమతి సీతాశర్మ ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి నెంబర్.